Hello guys, welcome back to my YouTube channel. దాంట్లో ఏంది వీడియోలు చేయక ఇప్పుడు ఎందుకు వచ్చినా అంటే మేము ముందరికి మేము గణేష్ని కూడా చేస్తున్నాం అనమాట. మావాడేమో చెట్టు అడ్డ ముందు చెట్టు కొడుతుండు ఒకడు, ఇంకోటి ఏమో వాడు గుంత తీస్తుండు. అక్కడ పది మంది ఉన్నాం, పది మందిలా ముగ్గురం పని చేస్తున్నాం. మిగతా వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు, ఎవరు రాడంట, బిజీ బిజీ అందరూ. ఉన్నోళ్ళం పని చేస్తున్నాం మేము ఇక్కడ అంతే. చెట్టు కొడుతున్నాడు అంతే. అరే ఆవురా ఆవురా బాబు, కంట్లో పడుతుంది.
నిన్ననే చేసామండి. నిన్న జస్ట్ కట్టవద్దాం, ఇవాళ వాడుతాం.
పెడతారా అంటే మీరు కూడా అలా? అవునా,
రాండి, లేకపోతే ఇక్కడికి వచ్చేసేయండి.
అడగాతే ఇటు పెట్టేసాను వచ్చి
అంత మనల్లదే.
ఓ జోర్లు ఉన్నాడు మావాడు. అవే జోర్లు ఉన్నాయేం రే, జోర్లు ఉన్నాడు పోరింది. ఏయ్ జోర్లు ఉన్నాయేం రే సలే.
నేను కొట్టిన సందులా
మేమైతే వాక్ చేస్తున్నాం ఫ్రెండ్స్. పది మంది ఉన్నారు. ఇవాళ ఇవాళ ఈయననే వచ్చి ఈయన ఒక్కడు వచ్చింది. ఈయన ఒకరోజు వచ్చి కొట్టే కొడుతుంది దాన్ని. పది మంది ఉన్నాం గ్రూప్లో. నిన్నేమో మేము ఇద్దరం చేసినాం, నేను ఇంకొక ఆయన, వీళ్ళిద్దరు లేరు నిన్న. ఇవాళ మేము ఇవాళ ముగ్గురం చేస్తున్నాం అంతే.
అందుకనే ఈరోజు వచ్చినా నేను, అందుకనే వచ్చినా నేను వచ్చేసిన అనుకో, వేసేస్తా అనుకో.
ఇవాళ ఒకరోజు వచ్చింది వీళ్ళిద్దరికి అంతే. ఇవాళ ఒక్కరు కూడా అయితే ఆల్మోస్ట్ తీస్తున్నాం. ఇంకోటి వస్తాడు, మబ్బుకుతూ ఉంటాడు. వస్తా అన్న ఇంకా రాలేడు మబ్బుగాడు.
అంటే ఇది జెడ్
మొత్తం మొత్తం కొడుతున్నావు.
కొడుతుండు మొత్తానికి అయితే ఇరదెంగిండు మావాడు. మా వాళ్ళు ఇద్దరు ఉన్నారు.
అగో
ఇదే నిన్న పోయినోడు ఈరోజు వచ్చింది. నిన్న వాళ్ళిద్దరే పని చేసారు మొత్తం.
పెద్ద యూట్యూబర్ అగో పెద్ద
ఇటు ఫోకస్ ఇరుగుతుంది.
ఏడు చేసే పనికి బిల్డప్ తక్కువ, యాక్షన్ ఎక్కువ వీడు.
పది
కానీ సార్లు కొడుతుండేడు. నేనైతే ఒకటేసారి కొడితే కింద పడుతుండే.
అరే ఏతులు దగ్గర అంటారు. సో గాయస్ అందుకు వాళ్ళ
వస్తుంది అదే గిట్ల గుంజ వస్తుంది అదే.
చూడు వెళ్ళనే వెళ్తలేదు, వెళ్తలేదు, అయిపోయింది.
ఫోన్ మొత్తం కొడుతూ ఉంటావు, ఆడ కూర్చొని
దాంట్లో స్టామినా లేదు వాడి దగ్గర.
లే.
వీడు గడపర తెచ్చిండు. ఏం చేస్తారా గడపరతోనే అంత అలికే వాళ్ళ కొట్టావు రే.
ఏం చేయలేకపోతే
అట్లే ఇంకా అయితే నీకు
వీడు ఏం చేస్తున్నారు రే?
అటు గుంజు
పైన పైన కాను
రావడం పెట్టేస్తాం మళ్ళీ. ఏ ఆగు
మొత్తం ఈ మొత్తం మాస్ మోడ్ వచ్చింది మొత్తం
ఇట్లా అనేసి
కొత్త వాళ్ళు మొత్తం టెక్నాలజీ ఉన్నారు మా వాళ్ళు, మొత్తం
ఒకటి వచ్చింది.
టెక్నాలజీయా టెక్నాలజీ
ఇది పట్టుకో, ఇది పట్టుకో, అయిపోతుంది.
టెక్నాలజీ ఉన్నారు మొత్తం వీళ్ళు.
జర్ జర్రా నువ్వు
నువ్వు అక్కడ
అయిపోయిందా? ఇరగొట్టేసాడు. ఆడు జిమ్ పోతుండు కదా, అందుకనే దాన్ని ఇరగొడుతుండు.
అరే జిమ్, ఇగో ఇది జిమ్ బాడీ, జిమ్ బాడీ అది
ఆడు జిమ్ బాడీ ఉంది, అందుకని ఇరగొడుతున్నాడు. ఏయ్ బండి
జిమ్ బాడీ కానీ మెయింటైన్
అంటారా బాబు,
ఏంది ఏంది ఇంట్రడక్షన్ ఇక్కడ
అవుతలే అంతే. ఇది ఎప్పటి నుంచో జిమ్ బాడీ కానీ జిమ్ బాడీ మెయింటైన్
జిమ్ అయిపోయింది స్టార్ట్
ఇలా నెత్తి మీద పెట్టుకో, నెత్తి మీద పెట్టుకోరా, మస్తు ఉంటుంది.
అవుతలే అంతే. ఇగో ఇగో ఫేమస్ జిమ్ బాడీ జిమ్
గాయస్. అదంతా తప్పు. మనం జిమ్ పైన వేసేస్తాం మొత్తం స్టామినా మనది.
మేము దవడకి బూస్ట్ చేసినామంటే గంట సేపు వల్ల అయిపోతుంది.
వితౌట్ జిమ్ స్టామినా అంటారు మనది.
బూస్ట్ బూస్ట్ ఇక్కడ ఒక మా ఎనర్జీ.
అటు ఇటు వేసైతే సక్సెస్
ఈ జిమ్ అయినా వేస్ట్,
అయితే పొక్కుతా ఉండాలి.
మొత్తానికైతే మా ప్రదీప్ కూడా అయితే పొక్క తీస్తుండు.
చూసి నేర్చుకో.
చూసి నేర్చుకోవాలా.
ఏ మొత్తం ఎట్లా చేస్తారండి.
కట్టెలు కావాలి, కట్టెలు లోపల ఉన్నాయి అని ఏమని చెప్పిన వాడు ఏం చేస్తుండేమో లోపట. వీడు చేసే పనికి ఓవర్ యాక్షన్. ఒక ఇట్లా గిన్నె వాడేస్తే గింతానికి ఇంత చేస్తాడు వీడైతే. తాగేశ్వరా నాయన. ఇప్పుడు దీన్నే నాటుతున్నాం మేము, నాటి పెట్టాలి. పది మంది ఉన్నాం, పది మంది నలుగురం అయినా ఇంకెంతమంది వస్తారో ఐడియా లేదు.
వాళ్ళు రారు గిట్లా.
వచ్చిన తర్వాతకి
సో గాయస్ ఎప్పుడు వాళ్ళు రారు, మేమే ఇస్తాం ప్రతి.
వస్తాడు వస్తాడు సందీప్ కూడా వస్తాడు.
వచ్చిన తర్వాత చూద్దాం ఏం జరుగుతుంది అన్నది.
ఇంటికి వచ్చిన ఆర్డర్ వచ్చిన ఇంటికాడ
వచ్చిందా?
ఇడు పొక్క తీరా అంటే ఆడు పెట్టేటట్టు తీస్తుండు పొక్క చూడు, గిట్లా తీసాడు పొక్క వచ్చి.
ఆడికి పెడుతుంది అది పక్క. ఆ రాయి ఉండే రే అడ్డం ఉండే, అందుకే వచ్చింది తీసినాము.
ఈయన సైంటిస్ట్ ఈయన యూట్యూబ్ లో ఫైవ్ కే పెట్టుకొని ఏం చేస్తుండే ఏమో, జైల్లో పెట్టుకోండి సిక్స్ కే.
ఏ సిక్స్ కే రే.
ఇలా మేము అందరం మంచిగా పని చేస్తున్నాం. వీడు పొక్క తోగుతూనే మట్టి తీస్తున్నా, వీడి బి తీస్తుండు మట్టి. ఆడు మాత్రం ఫోన్ పట్టుకొని
డ్రామా ఆయన గురించి చెప్ప. ఇగో అలా బుజ్జి ఇచ్చిందంట. ఏ ఇన్స్టాలా రీల్స్లా ఫేమస్ అవుతుంది కదా ఇప్పుడు, లవర్లు ఇచ్చుకుంటున్నారు. ఇలా బుజ్జి ఇచ్చిందంట. మళ్ళీ పని చేస్తా అంటే రాడు, ఏం పని చేసుకోడు, ఇంట్లో వండుకుంటాడు పురుసత్.
ఏ మనిషి రాబోయ్
ఈయన బుజ్జి ఇచ్చింది.
ఏం చేస్తావురా నాకు అర్థం కాదు ఇది పెట్టుకొని. నిజం చెప్పురా, నువ్వే ఇట్లా పేరు మీద పెట్టుకొని నువ్వే అక్క పెట్టుకొని పెట్టుకున్నావు కదరా.
కాదు
వచ్చండి అమ్మ, బట్ ఏ లెగ్గాడు ఉన్నాడు వీడు, వీడు నమ్మకుర్రా. ముట్టుడు కాలే ఇంకా వాడు, ముట్టుడు కాలే ఇంకా వాడు.
ఇలా ఇద్దరు వీళ్ళిద్దరు అయిపోయింది.
సో గాయస్ మొత్తానికి అయితే రెండు కట్టలు అయితే వాచాము. నేను ఉన్నప్పుడు అయితే ఇంటికి అన్నం తిని పోతా అని చెప్పిన. మేము ఉన్నప్పుడు మూడు నుంచి నాలుగు మరి వీడు ఐదో వాడు అనమాట. ఇది ఐదో వాడు వీడు.
మేమే మేమే
ఇప్పుడు అలాగే చెప్పినా నేను, అరే నేను తినొస్తారా వచ్చేప్పుడు నేను ఎక్కించుకొస్తా, మిగతా కట్టలు మీరు కట్టుర్రా మీరు ఏర్రా అని చెప్పినా మేము. వాళ్ళు కట్టిర్రా మరి కట్టలేదా మరి చూసాం తమాషా దిగుతుర్రా అన్నది మాకు తెలియదు. అది పోయిన తర్వాత చూసాం. వీనికి బండి నడపనీకే వస్తలేదు. ఇందాక పోరని గుర్తుండే, ఇంకా పోరడు ఏం చేసిండ్రా నేను పోరని గుర్తు. సో మొత్తానికైతే మన పని దగ్గరకు వచ్చేసినాము. సో మొత్తానికైతే చేసినాం.
అట్లా కట్టె పెట్టకున్నా ఏం లేదు.
ఆడి మధ్యలో పెట్టాం.
ఇగో ఇట్లా అయ్యింది ఇక దాన్ని ఇగో ఇట్లా దా గోడ మీదుగా పెట్టు.
ఇట్లా ఏం మేము
ఎట్లా ఎత్తారు?
ఇట్లా ఇట్లా వస్తుంది ఒకటేసారి.
ఇట్లా ఒక సైడు
ఒక సైడ్ ఎత్తే ఎట్లుంటుంది? మంచిగా మంచిగా ఉంటుంది.
ఒక సైడ్ ఇట్లా జారుతుంది కిందకి. ఇట్లా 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 అయితే మస్తు కట్టెలు వేస్తాయి. కట్టెలు కట్టెలు ఎన్ని ఎన్ని
ఎందుకు?
సో మాకు పెద్ద మనిషి ఉన్నారు కాబట్టి మాకు పెద్ద మనిషి ఉన్నాడు. మా పెద్ద మనిషి రాజయ్య. రాజయ్య ఎట్లా చెప్తే మేము అట్లా వింటాం అనమాట.
అసలు
రాజయ్యకి ఇంకా పెళ్లి కాలేదు, వాళ్ళ సంబంధం ఉంటే కింద కామెంట్ చేయర్రి.
అంతేనా?
ఏమంటే
మంచి పని చెప్తారు.
అరే సాల్ బేటి,
మీరు ఇంకా పొక్క తీస్తుండ. అరే ఆల్రెడీ తీసినాం రా మేము,
అరే కట్టే చిన్న అవుతుంది రా.
అయ్యా.
మేము ఆల్రెడీ తీసినాం, మేము ఎందుకు ఇంకా తీస్తున్నాం?
కట్టే చిన్న
తీసిందే తీస్తుండే పొక్క ఇంకా.
ఇది పెడదాం చాలా నాది. ఇంకా ఇంకా ఇంకా
నేను ఏడే తీస్తుండే, నేను తీస్తలేను, ఏడే తీస్తుండే.
నెత్తిన పడుతుంది, నెత్తిన పడుతుంది.
ఎందుకు తీస్తున్నావు ఎప్పుడో ఊకే నువ్వు పొక్క?
చాలా నీ తలకాయ మీద అయితే వాడదు.
ఇదెక్కడ తిరు
డాన్స్ చేసింది స్టెప్ అది.
ఎర్ర తాత తాత
జర్రే
చాలా రాసాను మస్తు అయింది పొట్టు కుక్క.
సో గాయస్ ఈడు నిన్న కట్టపూజ చేసినాం అట్లా అని చెప్పి చేక్ చేయలే, ఇప్పుడు చెక్
వీడు ముట్టలేండి
ముట్టుడైండు.
చేస్తుండీడు.
చెప్పడం మర్చిపోయినా గాయస్, నిన్న నైట్ కట్టపూజ చేసి ఉండే మేము. ఆ వ్లాగ్ ఇంత క్లిప్ చేయలే, ఇప్పుడు క్లిప్ చూపిస్తున్నా నేను. నిన్న నైట్ చేసి ఉండే కట్టపూజ అది.
చెప్పు
నాన్ వెజ్ గుడ్డిగా
ఆహా
సో గాయస్ మొత్తానికి అయితే నాలుగు కట్టలు అయితే వాతినాము. ఇప్పుడు మా వాడు ఇంకోటి వచ్చిండు, మా ప్రదీప్ గాడు. అదే పోరుతో మాట్లాడుకుంటూ పోయి దానికి ఐసింగ్ కొనిపించుకొచ్చిండు.
ఇప్పుడే
అవుతుండు ఇగో, అవుతుండు వీడు.
అది ఐస్ క్రీమ్
ఇప్పుడే నేను
మాకు అనిపిస్తుంది ఆల్రెడీ, ఊరికే ఎందుకు చూపిస్తున్నావు ఫోన్ వెనకాల, మాకు అర్థం కాదు.
ఇచ్చిందంట.
అబ్బా
మాకు అనిపిస్తుంది, మాకు మాకు కావాలని చూపిస్తున్నావు.
మాకు గాలనే అయిపోతున్నాడు, మా గాలనే అయిపోతున్నాడు.
పన్నెండు పిల్ల గణేష్ మరి లోపల పట్టద్దా మరి? పన్నెండు పిల్ల గణేష్ మళ్ళా
పన్నెండు ఫీట్లు అంటే సగం సగం ఉంటుంది.
ఫీట్లు
గంత పెద్దది ఎందుకు?
పెద్దది మరి. మేము ఈసారి పెద్దది, పెద్ద గణేశుడు ఈసారి మాది.
అటుకుపోయి రియాక్షన్
చిన్నది తెస్తే మంచిగా ఉంటుంది.
చిన్నది మాకు పెద్దది కావాలి. పోయినసారి చిన్నది పెట్టాం, ఈసారి ఇంకా చిన్నది పెడితే గలీజ్ ఉంటుంది మాకు. ఎందుకంటే మరి యాకే వచ్చింది
అదే ఇంకోటి లేదు కదా డబ్బా.
ఉన్నది ఇంకోటి ఉన్నది,
చాలా మూడే అదొక గది అదొకటి పెడితే అయిపోతుంది ఇక.
ఇది ఒకటి ఈడ పెడతాం,
ఆహా, నాలుగు కావాలి కదా.
కాదు
అవసరం లేదు అక్కడ ఒకటేగా.
ఫస్ట్ ఫస్ట్ టేస్ట్ టేస్ట్ చూడు ఫస్ట్.
చేస్తలే
వాడు ఊకే నిలబెడతాడు, ముట్టుడైనా వాడు నువ్వు ఊకే నాకు అర్థం కాదు, ఊకే నిలబెడతాడు వాడైతే.
ముట్టుడు
కొట్టు కొట్టు మంచిగా కొట్టు.
చాలా తీరా చెట్టు
సో మొత్తానికి అయితే పనులు అయితే జరుగుతున్నాయి. పండగ ఇంకా ఐదు రోజులు ఉన్నట్టున్నది మాక్సిమం. ఐదు రోజులా నాలుగు రోజులు? ఇంకా
ఐదు నాలుగు రోజులే.
లొంగిందా
ఏ ట్వంటీ టూ అయ్యాల
నాలుగు రోజులు ఉందా?
Twenty three twenty four twenty five
twenty అరే ట్వంటీ సెవెంత్ రా.
అటు మీద ఊపి అన్న. అదే
కట్ట అయితే అటు ఇటు వంగుతుందని చెప్పి కష్టపడుతున్నాం మేము.
ఒకరోజు తక్కువ
మొత్తానికి అయితే మామూలు కష్టపడుతున్నారు. గుర్తుండు ఒకటే గుర్తుండు వీడు.
ఏ ఏం కష్టపడతారు ఆత్ర తిప్పిరంట నేను.
ఆది కర్పూరం ఇట్లా తిప్పులా
అంటే గాలి వస్తుంది అంటే
కోళ్ళు గుద్దలు ఎగిరితే ఎలగలిగే నువ్వు ఎలగలిగే.
సో గాయస్ మామూలు కట్టురా అంటే మామూలుగా కడతలేరు ఎవ్వరు. మా రాజా వచ్చి మా రాజా కడుతుంది. ఓ తాత గిట్టుడే పైన పైన కూడా పైన కూడా ఒకసారి
మీకు తెలుసు ఒకసారి, మీకు ఫేమస్ అయిపోతావు, పొద్దుల్లో ఫేమస్ అవుతాను.
ఫేమస్ ఆల్రెడీ ఫేమస్ అయిపోయాడు, ఇంకెంత ఫేమస్ అవుతాడు.
మిగతా అన్ని గల్లీ తెలిసి మొత్తం ఫేమస్ అయిపోతాడు.
ఏ ఫస్ట్ బ్లాగ్లో వచ్చింది ఫస్ట్ కొన్ని బ్లాగ్లో అయిపోయింది. రెండు వీడియోలలో వచ్చింది ఆల్రెడీ.
మా తాత మొత్తం
నీకన్నా మంచి మంచి కంటెంట్ కూడా పడ్డది ఆడ.
అదే రెండు వీడియోలలో అయిపోయింది.
మిస్ అయిపోయినా. అది
సో మా వాళ్ళు పనిచేయరంటే మేము అందరం తమాషాలు చేస్తున్నామని చెప్పి మా తాత వచ్చి కూర్చొని అవుతుండు.
నువ్వే కొనే వీడియోలు తీస్తున్నావు.
నేను అదే చెప్తున్నా రా బై, మనం ఓడి చేస్తలేమని చెప్పి రాజాని పిలిచినాం.
అది ఇంకేలే, అది ఇంకేలే.
సో గాయస్ మొత్తానికైతే కష్టపడి మొత్తం అటు ఇటు చేసినాము. వీడు ఇప్పుడు వచ్చి నీతిలో మాటలు మాట్లాడుతుండు. ఇప్పుడు ఇప్పుడే వచ్చాడు. మా అన్నీ చేసిన తర్వాత వీడు వచ్చి ఏంది ఇంకేం చేస్తున్న లేరంట. ఇది ఆడ అట్లుంటది.
ఏంది
చూడు మా వాడు ఎక్కి కడుతుండు కష్టపడి.
నేను నీళ్ళల్లో మాటలు మాట్లాడతలేను.
వాడు ఓకే ఏమనంటే నవ్వుతాడు, పోరి ఈ అంటాడు, ఈ అంటాడు, ఏమనంటే కన్నమ్మా అంటాడు వాడు, గంజి వాడు. ఏం చేస్తున్నావు ఏముంది రాడ నాకు అర్థం కాదు, ఏమవుతున్నాడా నీకు, ఏముందంటే తీస్తున్నారా నువ్వు?
వైష్ణవ్ ఎరకు నువ్వు
ఇక్కడ మనిషి కూడా పని చేస్తుంటే మేము ఇక్కడ ఆడు ఫోన్ చూస్తాడు, వీడు ఫోన్ అయ్యే ఫోన్ ఫోన్ జోలో
ఏంది
ఫోన్ లేదు, ఫోన్
పెడుతున్నావురా
బాబు బాబు ఇగో వీడియో
లేదు,
చేయనీరా.
తీయమంటే నా ఫోన్ మాట్లాడతాడు.
సరే అమ్మతో చెప్పురా, అమ్మతో చెప్పు,
ఫోనే లేదు. మమ్మీతో ఫోన్ లేదు,
కాదు
జోలో తీరా, జోలో
లేదు దగ్గర ఈడ లేదు దగ్గర.
నన్ను వీడియో తీయమని ఆయన వీడియో తీసి నన్ను తిడుతుండు ఆయన వీడియోలో.
నువ్వు తీరా ఫోన్. అదేంద్రా
ఇగో
చూసిరా ఇగో ఇగో
ఓ కాలే
ఇగో ఇగో ఇగో
ఆ పౌచ్ చూడు, ఆ పౌచ్ చూడు రావు.
దొంగ బుగని రా నువ్వు చెప్తున్నా, మామూలే కాదు.
ర్యాంప్ అయిపోతుంది గాయస్. అసలు ఇసంటి వాళ్ళు టీంలోనే ఉండదు అసలు. తీస్తే కానీ మెయిన్ థింగ్ ఇలా అయితే.
ఆడ ఏం చేస్తుంది తెలుసా, స్క్రీన్ లాక్ చేసిండు కనిపించకుండా.
ఇగో ఇగో ఈయన చూడు, ఇగో నువ్వు నువ్వే తీయమ్మా ఓవా.
నువ్వేం పనిరా, నువ్వేం వీడియో తీస్తున్నావు రా? బాడ పని చేయాలంటే చేతగా నీకు.
ఇగో చూసి రా గాయస్, ఏం లేదు గాయస్.
అరే నన్ను చూడరా గుడ్డలు నమ్మున్నాడు.
ఇగో వచ్చేసారు అయితే వీళ్ళు పని చెప్పేళ్ళు అనుకో, ఈ నూకేసుడే
ఓ ఫోన్ మాట్లాడుతున్నాడు దొంగ ఆడాడు, దొంగ ఆడాడు.
డాన్స్ చేస్తాడు షెడ్ కట్టమని.
వీడు ఒకడు వీడియో తీస్తాడు, పని చేయరా అంటే వీడియో తీస్తుర్రు.
ఓవా నువ్వే వీడియో తీయమన్నావా?
చే ఏమున్నారా బే అమ్మ, దండగున్నారా ఈరోజు.
అబ్బా
గుడిసె కాదు ఇంకా రెండు మూడు పడుతుంది.
ఇది మొయ్యరాదు.
సో గాయస్ మొత్తానికి అయితే అప్పటి కష్టపడితే టైం ఆరున్నర అవుతుంది, ఇంకా కంప్లీట్ కాలేదు, అయితేనే ఉంది, చేస్తూనే ఉన్నాం. వీడు వెనకాల నుంచి నిలబడి ఏం చేస్తలేడు. మా దగ్గర నిచ్చెన లేక లాడర్ లేక ఏం చేస్తున్నా అంటే వీడు వీడి మీదకి ఎక్కి కడుతుండేడు.
షో your dedication.
నిచ్చెన లేదు మా దగ్గర, ఏం చేయాలో తెలుస్తలేదు, అందుకని డైరెక్ట్ వీడి మీదకి ఎక్కి కట్టేసినాం.
ఎవరైనా స్పాన్సర్ ఉంటే స్కానర్ పెడతా వీడియోలో, కొట్టుల్లి పైసలు. ఎవరైనా స్పాన్సర్ ఉంటే స్కానర్ పెడతా వీడియోలో, కొట్టుల్లి పైసలు
వెయ్యి రూపాయలు కొట్టేసారు.
అని. ఇంకో తాడు ఉందా?
వెయ్యి రూపాయలట. ఈడు పట్టుకున్నాడు, వాడు ఒకడు పట్టు ఆడ పట్టుకున్నాడు, వీడు ఈ కట్టే పట్టుకున్నాడు.
ఇంకోటి
ఇంకో తాడ ఇంకో తాడు కావాలంట, చూద్దాం.
తాడి ఫోన్ పని చేయి. లాస్ట్ ఆడ అదే గాయస్, ఇక అయిపోయిన తాళ్ళు ఇక.
అయిపోయింది లాస్ట్ దీంతో ఎండ్
అన్న కాదు కట్ట ఆరు సైడ్గా
సో ఈ రోజుకి అయితే మేము కంప్లీట్ అయిపోయింది, మిగతా రేపు చూద్దామని అనుకుంటున్నాం. చూద్దాం ఇప్పటికి అవుతుందో మరి ఇంకా ఇంకా చేస్తూ ఉంటాం.
పార్ట్ వన్ అయిపోతుంది ఇప్పుడు.
పార్ట్ వన్ కాదురా ఫస్ట్ పడకు.
అది ఒక్కటి కడితే అయిపోతుంది అన్న, అది ఒక్కటి కడదాము.
పార్ట్ వన్
అరే అది స్టైల్స్ డాన్స్ చేయరా, సర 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 రక్తం సంగీతం. సో గాయస్ మొన్న చూసారు కదా వీడియోలో సగం కట్టే సగం వదిలేసినాము. అసలు దేని వీడియోలో కనబడకుండా వాడు రాకుండా ఈ రోజు మాత్రం వచ్చిండు వాడు అంటే వాడు ఇన్ని రోజులు రాలే, ఇప్పుడు ఈ రోజే వచ్చిండు.
ఇప్పుడు వచ్చినా మన పేరు అంటే అలాగుంటది.
ఆ నిన్న మొన్న రాలే కానీ ఈరోజు వచ్చిండు. నిన్న వచ్చినాం కానీ జస్ట్ పైన పైన కట్టి వదిలేసినాం మేము. ఈరోజు చూసుకోవచ్చు మీరు. వీడు హీరో యాక్ట్ చేస్తా అంటుండు, ఏ సినిమాలు తీసుకుంటారో కింద కామెంట్ చేయండి.
మరి నవ్వుతే కింద అయిపోతుంది అంతే.
వీడు వీడు ఫోన్ పట్టుకుంటాడు, వీడు బురా అంటాడు.
అంటున్నా అంటున్నా.
సో మొత్తానికి అయితే కింద మీద వాడికి కడుతున్నాం. ఇంకా గణేష్ పండుగ మూడు రోజులే ఉంది, మూడు రోజుల్లో మరి పనులు జరుగుతాయా మళ్ళీ అయిపోతుందా డీల్ అవుతుందో తెలియదు. సెంటరింగ్ ఫోన్ చేసినాం, గంటలు వస్తా అన్నాడు, వస్తాడా రాడా అన్నది మనకు కూడా తెలియదు. సో చూద్దాం ఏం జరుగుతుందో. సో గాయస్ మొత్తానికి అయితే కింద మీద పడి సగం గుడిసె అయితే కట్టేసినాం మేము. మామూలుగా ఏం చేయాలో తెలియక మమ్మల్ని అందరు కూర్చున్నారు నిమ్మలంగా. ఈడ ఆడేమో గొడ్డలు పట్టుకుని అడ్డు తిరుగుతుండు, పుష్పరాజ్ అంటుండు వాడేమో అక్కడ, పుష్పరాజ్ అంట వాడు అక్కడ. మా అన్నిటికన్నా మా పెద్ద యూట్యూబర్ వాడు ఇక్కడ ఉన్నాడు. వాడు ఏం చేయడు, వాడు ఏం చేయడు, వాడు వాడు ఏం చేయడు, వాడు ఉత్తగా కూర్చుంటాడు.
గాయస్ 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 అంటాడు ఖాళీ.
చెప్పు
ఏం చెప్తున్నారా? పని చేయరా అంటే రీల్స్ చూస్తుండు. సిగ్గున్నా ఆదురా నీకు, వచ్చి పని చేయడానికి చేత కానీ రీల్స్ చూస్తున్నావు.
చెప్పు ఇంకా
అందరిగా ఫుల్ టైర్డ్ అయిపోయారు, మస్తు కట్టేసాం ఇప్పటికి మేము. పైన కట్టెల వారికి చిన్న చాట్ అయిపోయింది, ఈ నిచ్చెనతో కట్టేసాం మేము అందరం.
ఇంకా చెప్పలే.
సెంటరింగ్ వస్తుందంట. సో సెంటరింగ్ అయిన తర్వాతకే మిగతా పనులు కంప్లీట్ చేద్దామని ఆగినాం.
ఏమో పైసలు
సో ఇక్కడ నాకు తెలిసి అయితే మ్యాక్సిమం ఈరోజు ఇదే అనుకుంటున్నాం. ఫుల్ టైర్డ్ అయిపోయాం కాబట్టి ఎవరేం పని చేయము, ఇక మిగతా అంతా రేపే కంప్లీట్ చేస్తాం. వీళ్ళు ముగ్గురు ఒకటి కింద ఉంటారు, వీళ్ళు ముగ్గురు ఆడు నేను ఇద్దరం పైనకి కడతాం, వీళ్ళందరూ కింద ఉంటారు.
దాని పేపర్ ఫోన్
ఇరవై కిందనే ఉంటాడు.
గుడ్డల జాబ్
సో మొత్తానికైతే సెంటరింగ్ వాళ్ళు వచ్చారనమాట. ఆడ పనులు జరుగుతున్నాయి ధనాధన. ఆడ మా వాడు నిలబడ్డాడు, పనులు దగ్గర ఉండి చేపిస్తుండు. వీడు వీడు పని చేస్తాడు, వీడు వచ్చి వీడు చెడవంగిండు. వీడిని బండి మీద కూర్చొని ఫోన్ వస్తుండు. ఆడ మావాడేమో ఒక్కడు కష్టపడుతుండు, సెంటరింగ్ చేపిస్తుండు, దగ్గరుండి చేపిస్తుండు. చూపిస్తా ఇలా దగ్గరుండి చేపిస్తున్నావు మనం, దగ్గరుండి చేపిస్తున్నా చేపియాల.
చేపియాలి కదా మళ్ళా.
అబ్బాయి ధీరే సే కరో బాయ్.
బాయ్ అండ్ జోర్ జోర్ ఆన్ ఫైర్ అమ్మా చాలా ఫైర్.
బుష్ బుష్ మా ఎనర్జీ. कैसे लग रहा है भाई तुमको? अच्छे से लग रहे हैं? अच्छे से लग रहे हैं. ఏదో వచ్చినా నింది మాట్లాడినా మొత్తానికైతే మేనేజ్ చేసిన ప్యాచ్డాలో అదే వచ్చి నాకు అంత మించి ఎక్కువ రాదు. మావాడు చూసుకున్నాడు కాబట్టి నేను కూడా జస్ట్ రిలాక్స్ అవుతా. పనులు టైం లాప్స్లో పెడదాం, మొత్తం అన్ని కంప్లీట్ అయ్యాక ఉంటుంది అప్పటిదాకా వీడియో. ఓకే
బుక్ చేసినాం మధుర ఎయిటీన్ ఫీట్స్.
సో గాయస్ మొత్తానికైతే సెంటరింగ్ అయితే అయిపోయింది. ఎవ్వలేడు సెంటరింగ్ చేసేటప్పుడు. ఇగో నేను చూడుబే, ఇగో నేను ఇద్దరు మనం సెంటరింగ్ చేసేటప్పుడు ఎవ్వలేడు.
బయట వెళ్ళతామా ఎక్కువ కాదు,
ఇప్పుడు అయిపోయిన దాకా అందరు వస్తారు.
ఇటు పెట్టి ఇటు బయట అవుతాడు అని స్టేజ్ గిట్ల ఎక్కుతలేడు గాయస్. మరి ఇంత పాపాలు లంజోడుకులు ఉంటే వినాయకుడు ఇట్లా పెట్టి వేస్ట్. ఇగో స్టేజ్ అల్లానికి ఎక్కుతాడు.
అన్నం కన్నా ఎక్కిండు, అన్నం కన్నా ఎక్కిండు, అన్నం కన్నా ఎక్కిండు మొత్తానికి.
ఇంకా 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 అల్లానికి స్నానం.
ఇంటి మీద
నాకు జాగ్రత్త.
ఇది వస్తుందా చూడు, హైట్ వస్తుంది.
ఇక్కడ మొదలు కొట్టలే కాదు ఇక్కడ ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
కట్ట తీసుకో.
అరే నువ్వు ఎంతున్నావురా రామ్, ఈ కట్ట తీసుకోరా.
అరే నువ్వు ఆ కట్టెల సాంగ్లో సాంగ్ ఉండవురా అయ్యా, నువ్వు ఎందుకు నీకు అదంతా
అంతకన్నా పెద్దగా ఉండాలి.
తీసుకురాం.
ఇక్కడ పెట్టుకుంటారా?
ఆడబెట్టు.
మీరు సెట్టింగ్ చేసుకుంటారు. మాట్లాడు.
అరే వస్తలేదురా అది, అయితే సరిపోతలే.
రాదురా ఇది.
పెట్టు దీన్ని, పెట్టు దీన్ని, పెట్టు. పని పెట్టు, పని పెట్టు, అడ్డం పని పెట్టు.
ఎర్రా అని
అరే పొట్టాడా నువ్వు ఎందుకురా మధ్యలో చేస్తున్నావు?
ఇది మీద పెడితే అయిపోయి ఇది అప్పటికప్పుడు తీసేది
సాయం చేస్తున్నా అన్నకి.
ఇగోరా
బరాబర్ వచ్చింది నీకు.
అయిపోయింది, పైన కట్టేసిన. ఇది తీసుకున్నా చూడు,
మస్తు పెద్దగా ఉన్నావు.
ఇది వస్తుంది.
ఒకటి ఒకటి.
రాదు,
స్టడీ
కొంచెం హైట్ ఉండాలి,
అది చేయరా, చక్కగా పెట్టాలి.
కొంచెం హైట్ ఉండాలి, అంత సరిపోదు. ఇక
సరిపోతే తీరా భయ్, ఉన్న కాడికి అడ్జస్ట్మెంట్ చేసి సరిపోతేరా.
సరిపోయింది.
బాగా పెట్టి కట్ట
వీడు అందరం పనులు చేస్తుండే, వీడు వచ్చి వీడు ఒకడు వచ్చి చిడగొడతాడు. ఓకే మా వాళ్ళని ఎందుకు రాను మా టీంలో ఉండి లేకపోతే ఓ సారీ, వీడు అండర్ కవర్ ఏజెంట్ అనమాట వాడు. యాక్చువల్లీ అండర్ కవర్ ఏజెంట్ వాడు.
బాగా చెప్పాడు. ఏ రామ్ పెట్రోల్ బంక్ ఉందా రా ఇలా టీం కాదు అను.
పోయిరా పోయినా సాధన
నాకు చేతన అవుతలేదా పెంచాను.
వాడు మా టీం కాకపోయినా మాకు హెల్ప్ చేస్తుండు.
ఇవాళ పొద్దుగాల వచ్చి
అప్పుడు నువ్వు బ్లాగ్లో లేవు, నీ ఇష్టం అది.
చేసేటో నీ చెడితే ఇంకా లంచోడు వీడు
నీ అమ్మ
మేము కష్టపడి చేస్తుంటే వీడు బండి మీద వచ్చిండు,
చేసిండు గాయస్ పాపం.
ముండా ఏం చేస్తుంది ముండా?
లేడు ఆడు బయటికి పోయిండు.
దారుణ మళ్ళీ
వీడు ఇప్పుడే తినొచ్చిండు, వీడు వీడు ఇప్పుడే తినొచ్చిండు, వీడు అప్పంచ లేడు, ఈడ ఇప్పుడే వచ్చిండు.
నేను రాను, ఇప్పుడే వచ్చిన నేను.
కట్టలు పట్టుకొని నిలవాడు.
అరే దారా పెట్టి షేర్ పంపడు బయటికి ఇప్పుడు.
సో గాయస్ మొత్తం ప్రీవియస్ వీడియోలు చూసిరు కావచ్చు మీరు. మేము గుడిసె వేసి ఈ రోజుతో ఐదు రోజులు అనమాట, ఫైవ్ డేస్. మీకు మీరు నార్మల్ వీడియోలు చూసింది అయితే జస్ట్ కట్టలు కట్టింది నార్మల్ ఒకటే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ అయిపోయింది డన్. ఇది రేకులు, ఆ తడక, పడదలు అన్నీ కట్టింది మొత్తం నైట్ టైం అనమాట చేసింది మేము. ఎందుకంటే మార్నింగ్ వాళ్ళు ఫ్రీగా లేకుండే. రేపు తెల్లారితే పండుగ, తెల్లారితే పండుగ కాబట్టి సో ఇప్పుడే మా వాడు క్లాత్ అయితే కొడుతున్నాడు ఉండి, క్లాత్ అయితే కొడుతుండు మా వాడు. ఆడ ఆడ పైనకి చూస్తారు. నేను ఇందాకనే జస్ట్ వచ్చిన జస్ట్ వచ్చిన ఇప్పుడే బయటికి పోయి నేను లేకుండా మార్నింగ్ చల్లి మన వాళ్ళే ఉన్నారు అందరూ. నేను ఇప్పుడే వచ్చిన. సో నాకు తెలిసి అయితే ఇది పార్ట్ వన్ వరకు అయితే అప్లోడ్ చేస్తా, పార్ట్ టూ అయితే నెక్స్ట్ అనేది కంటిన్యూ చేస్తా. ఎందుకంటే ఇప్పటికే మస్తు ఎంత అయిపోయింది వీడియో అనేది. సో పార్ట్ టూలో కలుద్దాం మనం.